జై శ్రీరామ్. ఈ నెల 25/12/2024 బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం నగర పంచాయతీ కౌన్సిల్ హాల్ నందు 2025-26 సంవత్సరాలకు బడ్జెట్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమం నగర పంచాయతీ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన కమిషనర్ వర్మ ఆధ్వర్యంలో జరిగింది. Councillor floor leader Balakrishna current సమస్యలపై స్థానిక శాసనసభ్యులు సుబ్బరాజుకు వివరించారు. ఆ సమయంలో సమావేశానికి కరెంటు సంబంధించిన అధికారులు ఎవరూ హాజరు కాకపోవడం గమనార్హం. కరెంటుకు సంబంధించిన అధికారులపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయమని స్థానిక శాసనసభ్యులు సుబ్బరాజు కమిషనర్ రవివర్మ సూచించారు.
బయట నుంచి కూడా ఎందుకంటే ఒక 6-7 నెలల దాకా పెద్ద ఫండింగ్ కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎంపీ ల్యాడ్స్ కూడా ట్రై చేసి ఎప్పుడు ఒక 10 కోట్లు ఉంటాయి కదా మనకి మేజర్ గా పాడైపోయిన రోడ్లు బాగుపడవు, దాన్ని కూడా ఎంపీ గారు మేము కూడా ప్రయత్నం చేస్తాం. మరి అదే శానిటేషన్ విషయం కూడా వచ్చినప్పుడు గతంలో మీటింగ్ లో కూడా మనం పెట్టుకున్న ట్రాక్టర్స్ అయ్యి కొనుగోలు చేయాలని చెప్పి ఆల్రెడీ గవర్నమెంట్ కూడా శాంక్షన్ ఇచ్చింది. అది తొందరగా దాన్ని ఏదన్నా సరే మా దృష్టికి తీసుకొచ్చి మీరు ఫాలోఅప్ చేస్తే కానీ అవుతాయి, మా దృష్టికి తీసుకొస్తే ఫాలోఅప్ చేస్తాం. ఏదంటే ఇప్పుడు కరెంట్ విషయం చెప్పాడు తమ్ముడు, కరెంట్ విషయం కూడా ఎందుకంటే మన నియోజకవర్గంలో 4 మండలాలకి ఇప్పుడు ఇద్దరు ఏఈలు ఉన్నారు. ఆ రోజు అందరూ ఏఈలు అందరూ కూడా ఉంటాను లాస్ట్ మినిట్ దాకా లాస్ట్ లో బయటకు పెట్టుకోవడం వల్ల ఏఈలు కూడా మనకు ఇద్దరు ఏఈలు షార్టేజ్ ఉంది. ఏడీఈ ఉన్నాడు కాబట్టి కమిషనర్ గారు మీ డిపార్ట్మెంట్ అంతా మీటింగ్ పెట్టినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రావాలి, సీరియస్ గా చెప్పాలి. రెండోసారి రాకపోతే మనకి సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. కలెక్టర్ గారితో చెప్పి సస్పెండ్ చేయవలసి వస్తుంది ఎవరైనా ఏ డిపార్ట్మెంట్ రాకపోతే కనుక. సీరియస్ గా తీసుకుని నేను నడిపించండి. మన నగర పంచాయతీల సమస్యలు అందరూ చెప్పే సోదరులు అన్ని నా దృష్టిలో ఉన్నాయి. కాకపోతే మన ఈ 5 సంవత్సరాల టైంలో ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో తప్పకుండా దీన్ని ఒక రూపురేఖలు తీసుకురావాలని చెప్పి అహర్నిశలు కృషి చేస్తాం. తప్పకుండా మంచి రోజులు ముందున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మరి ఈ మీటింగ్ అందరికీ నమస్కారం.
అల్లుకుపోయినా కూడా ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం మేము చెట్లు నరుకుతున్నాం, అవి నరుకుతున్నాం, మాకు ఎల్సీ ఇచ్చి తీస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఈవేళ అక్కడ పిల్లలు ఆ పాదులన్నీ అల్లుకున్న పరిస్థితుల్లో నిజంగా ఏ పాదు పట్టుకున్నా కూడా కరెంట్ షాక్ కొట్టి చనిపోయే ప్రమాదం ఉంది. కనీసం ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్స్ మీదకి ఎక్కినటువంటి పాదులు కానీ చెట్లు కానీ కట్ చేయలేని పరిస్థితుల్లో ఐదో వార్డులో చాలా దారుణం సార్ ఇది. అక్కడ ఉన్నటువంటి లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తే చాలా నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నాడని మా వార్డులో వాళ్ళందరూ కూడా కంప్లైంట్ సార్. కనీసం వీళ్ళు ఈ వర్షం శీతాకాలం సార్, ఈ మంచు జారి నిజంగా వాటర్ తడికి ఎవరైనా ఆ కరెంట్ స్తంభం దగ్గర టచ్ చేసినా లేదా పాదే కదా అని చెప్పి చేతితో లాగుదామని ప్రయత్నం చేసినా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది సార్. ఇది చాలా దురదృష్టకరం. అక్కడికి ఈ రోజు ఈ డిపార్ట్మెంట్ ఇక్కడ అటెండ్ అవ్వకపోవడం ఎమ్మెల్యే గారి సమక్షంలో దీనికి ఉన్నట్టు ఇబ్బంది చెప్తామని చెప్పి మేము అంతా అనుకుంటున్నాం. కానీ ఆ డిపార్ట్మెంట్ నుంచి ఒక్క వ్యక్తి, ఒక్క లైన్ మ్యాన్, నగర పంచాయతీకి ఇంచుమించు 20 వార్డులకి నాకు తెలిసి 5గురు 6గురు లైన్ ఇన్స్పెక్టర్లు ఉన్నారండి. ఏఈ ఉన్నాడు, లైన్ మ్యాన్ ఉన్నారండి. కానీ ఒక్కడు కూడా అటెండ్ అవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ప్రజలు ఎక్కడ చెప్పుకుంటారు సార్ సమస్య? నెలకు ఒక్కసారి పెట్టే మీటింగ్. ఖచ్చితంగా వాళ్ళ మీద మీరు కలెక్టర్ గారు ఫిర్యాదు చేయండి. చైర్మన్ గారు, గతంలో కూడా మనం చెప్పాం.
ఇంటిమేషన్ ఇవ్వలేదా? ఎందుకు రావాలి? ఏ లేదంటున్నాడు ఏడి.
ఏఈలు ఇద్దరు లేరు, ఏడీఈ లేరు, కనీసం అక్కడ ఉన్నటువంటి సచివ లైన్ మ్యాన్ కానీ ఎల్ఐ ఉంటారు కదా. కాదు కమిషనర్ గారు, కాదు కాదు కమిషనర్ గారు, ఇప్పుడు శాసనసభ్యులు గారు వస్తున్నారు, కనీసం కొన్ని వాళ్ళు లేరు, ఎవరు ఏడీఈ లేరు, ఏఈలు లేరు, ఎవరొకరు ఎల్ఐయో ఎవరో పుల్లయ్యో ఎవరొకరు ఉంటారు కదా ఆఫీస్ సంబంధించింది. మరి ఎవరొకరు రిప్రజెంటేషన్ ఉండాలి కదా చెప్తుంటే. ఓకే.
తర్వాత సార్, ప్రధానంగా మనకి శ్మశాన వాటికల ఇబ్బంది చాలా ఎక్కువ ఉంది సార్ ఎమ్మెల్యే గారు.
చెప్పండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.